హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ నర్సర్ని, P N R farmers friend పాశం వారి అబ్బాయిని. ఈరోజు వచ్చేసరికి తారీఖు ఒకటో తారీఖు ఆదివారం, ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరు. ఈరోజైతే గుంటూరు మిర్చి యార్డ్కి, అలాగే ఖమ్మం, వరంగల్, హైదరాబాద్ ఇలా పలు ప్రాంతాల్లో అయితే ఆదివారం కారణంగా మిర్చి మార్కెట్కి అయితే సెలవు. మరి ఆదివారం మిర్చి మార్కెట్కి సెలవు, నిన్న శనివారం మిర్చి మార్కెట్కి సెలవు. మరి రేపు సోమవారం మిర్చి మార్కెట్ ఏ విధంగా ఉండబోతుంది అనేసి అయితే చాలామంది రైతు సోదరులకి సందేహాలు అయితే తీవ్ర స్థాయిలో అయితే ఉన్నాయి. ఒక్క రైతు సోదరులకే కాదు, వ్యాపారస్తులకి అలాగే మిగతా ప్రజలకు కూడా. ఎందుకంటే రైతులు బాగుంటే మిగతా వాళ్ళు కూడా సంతోషంగా ఉంటారు. అంటే అటు వ్యాపారస్తుల పరంగా కానీ ఇటు కూలీలు కానీ ఎవరైనా సరే రైతు బాగుంటేనే సంతోషంగా ఉంటారు. కాబట్టి ఇటు రైతులు అటు వ్యాపారస్తులతో పాటు మిగతా ప్రజలు కూడా చాలా ఆసక్తికరంగా, చాలా ఆందోళనగా, చాలా ఇదిగా అయితే రేపు సోమవారం ఏ విధంగా ఉండబోతుంది ఏమిటి అనేసి అయితే అనుకోవడం జరుగుతుంది. మరి ఈరోజైతే ఆదివారం మిర్చి మార్కెట్ బేరాలు అయితే జరుగుతున్నాయి. అది ఎక్కడ అంటే పల్నాడు జిల్లా దాచిపల్లి మండలం నడికుడి గ్రామంలో అయితే మిర్చి మార్కెట్ యార్డ్ ఉంది. అక్కడ బేరాలు అయితే జరుగుతాయి. ఎందుకంటే ఇక్కడ మాచర్ల నియోజకవర్గం నుంచి అటు పిడుగురాళ్ళ వరకు కూడా, అంటే మాచర్ల, రెంటచింతల మండలం, గురజాల మండలం, దాచిపల్లి మండలం, పిడుగురాళ్ళ, ఇటు కనుక చూసుకుంటే పొందుగుల వరకు కూడా దగ్గర దగ్గరగా ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు కోల్డ్ స్టోరేజీలు అయితే ఉన్నాయి. ఈ ఆదివారం పూట ఇరవై ఐదు కోల్డ్ స్టోరేజీల నుంచి కూడా రైతులు తమ తమ బస్తాలని నడికుడి మిర్చి యార్డులు అయితే అమ్మకానికి పెట్టడం జరుగుతుంది. ఈరోజు కూడా ఆదివారం వ్యాపారస్తులు కూడా బేరాలు చేయడం జరుగుతుంది. మరి ఈరోజు మిర్చి మార్కెట్ ఎలా ఉంది, రేపు సోమవారం మిర్చి మార్కెట్ ఎలా ఉండబోతుందో మనం క్లుప్తంగా వివరంగా తెలుసుకుందాము. రైతు సోదరులారా, మీరు వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు. చాలామంది రైతు సోదరులు స్కిప్ చేసుకుంటూ చూస్తున్నారు. స్కిప్ చేయకుండా దయచేసి చూడండి. ఎందుకంటే మీరు స్కిప్ చేయకుండా చూస్తుంటేనే నేను చెప్పే రేట్లు, రకాలు ఏ విధంగా ఉంది, పరిస్థితి ఏమిటనేసి అయితే మీకు అర్థమవుతుంది. నీకు కనుక మన వీడియో అనేసి ఒక లైక్ చేయండి, ఏదైనా చెప్పంటే కామెంట్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. మీరు ఇప్పటికీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే ఇలాంటి అమూల్యమైన విషయాలు, సందేశాలు మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి, తెలుసుకోవచ్చు. ఎప్పటికప్పుడు మిరప తోటలు ఎలా ఉన్నాయి, మిర్చి రేట్లు ఎలా ఉన్నాయి, అప్డేట్ వస్తుంది మీకు ఎప్పటికప్పుడు. కాబట్టి అందరూ ఖచ్చితంగా ఛానల్ చూసే ప్రతి మిత్రుడు, ప్రతి రైతు సోదరుడు ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీరు నాకు సపోర్ట్ చేయవలసిందిగా కోరడం అయితే జరుగుతుంది. మరి ఈరోజు కనుక నడికుడి మిర్చి మార్కెట్ కనుక చూసుకుంటే శాంపిల్స్ బస్తాలు అయితే చాలా ఎక్కువగా వచ్చాయి.
ఏసీ నుంచి శాంపిల్స్ బస్తాలు అయితే చాలా ఎక్కువగా వచ్చాయి, కొత్త కాయలు అయితే తక్కువగా వచ్చాయి. అంటే ఇక్కడ ఇంకా టైం పడుతుంది కొత్త కాయలు రావడానికి. ఇప్పుడే చిన్నగా అక్కడక్కడక్కడ కోతలు స్టార్ట్ అయినాయి. అంటే కోతలు స్టార్ట్ అయినాయి, కళ్ళాలో తాళగాయలు ఆడుతున్నారు, అంత ఎక్కువగా లేవు. కానీ కొత్త కాయలు అయితే అంత తక్కువగా ఉన్నందువల్ల ఏసీ కాయలు అయితే బేరానికి బాగా వచ్చాయి. ఏసీ కాయలు ఓవర్గా ఎక్కువగా రావడం కారణంగా వ్యాపారస్తులైతే కొద్దిగా నిదానంగా ఉన్నారనేసి అయితే అర్థమవుతుంది. ఎందుకంటే ఇప్పుడు వస్తున్న కాయలు ఎక్కువ డీలక్స్ కాయలు లేవు, ఎక్కువగా బెస్ట్లు, మీడియం బెస్ట్లు, దాని తర్వాత బిఎఫ్లు, సిఎఫ్లు, డీలక్స్లు, సుపీరియర్ డీలక్స్లు అయితే లేవు. దాని కారణంగా వ్యాపారస్తులు రేటు కూడా ఆ కాయల నాణ్యతకు తగ్గట్టే అడగటం జరుగుతుంది. మామూలుగా మనం ఓవరాల్గా కనుక మిర్చి మార్కెట్ కనుక చూసుకుంటే శుక్రవారం గుంటూరు మిర్చి మార్కెట్ ఏ విధంగా ఉందో ఈరోజు ఆదివారం కూడా ఒక ఐదు వందల నుంచి ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు అయితే మిర్చి మార్కెట్ తగ్గిందని చెప్పుకోవచ్చు ఈరోజు నడికుడి మిర్చి మార్కెట్. ఎందుకంటే అంత క్వాలిటీ గల కాయలు రాలేదు, నాణ్యత గల కాయలు రాలేదు. దాని కారణంగా ఒక వెయ్యి రూపాయలు, ఎనిమిది వందలు, ఐదు వంద ఐదు వందల నుంచి ఎనిమిది వందలు, తక్కువ అంటే ఐదు ఐదు వందలు, ఎక్కువ అంటే వెయ్యి రూపాయలు, మధ్యస్థంగా అంటే ఎనిమిది వందలు, ఐదు వందలు, ఎనిమిది వందలు, వెయ్యి రూపాయలు రకాన్ని బట్టి కాయల నాణ్యతను బట్టి అయితే ఈ రోజు అయితే తగ్గిందని చెప్పుకోవచ్చు. అది అన్ని రకాలకి మనం త్రీ ఫోర్ వన్కైనా, బంగారానికైనా, ఆర్మర్కైనా, తేజాకైనా, మరి డబల్ ఫైవ్ డబల్ ఫైవ్ త్రీ వన్కైనా, టూ జీరో ఫోర్ త్రీకైనా ఇలా అన్ని రకాలకైతే కూడా కొద్దిగా తగ్గిందని చెప్పుకోవచ్చు. కొత్త కాయలు ఏడన్నా ఒక ఏడన్నా పది బస్తాలు ఇరవై బస్తాలు వచ్చా వచ్చినా కానీ మెతకలు పాలాలే కానొస్తున్నాయి. ఎందుకంటే ఎండలు తీవ్ర స్థాయిలో లేవు, మంచు కురుస్తుంది ఉదయం పూట, అందుకని ఎండట్లేదు. తెచ్చుకున్న కాయలు కొత్త ఒక పది బస్తాలు ఇరవై బస్తాలు ఏడన్నా ఒక కొట్టుకి వచ్చినా కానీ అవి మెతకలు పాలాలు వస్తున్నాయి కాబట్టి దాని రేటు దానికి సపరేట్గా ఉంటుంది. మరలా అదొక విషయం గుర్తుపెట్టుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే రైతు సోదరులు నాకు చాలామంది ఫోన్ చేయటం కానీ కామెంట్ రూపంలో కానీ కొంతమంది అడగటం ఏంటంటే సోమవారం మిర్చి మార్కెట్ ఏ విధంగా ఉండబోతుందన్న అనేసి అయితే అడుగుతున్నారు. సోమవారం మిర్చి బస్తాలన్నీ ఎక్కువ వస్తాయా, లేకపోతే ఇదే రేషియోలో వస్తుందా, గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి ఇంత తేడా ఉంది కదా, రేటు విషయంలో ఏమైనా డిఫరెన్స్ భారీ స్థాయిలో ఏమైనా పెరగడానికి అవకాశం ఉందా అనేసి అయితే చాలామంది రైతు సోదరులు అడగడం జరుగుతుంది. దాంతోపాటు పచ్చికాయ రైతు సోదరులు కూడా పచ్చికాయ కోసుకోవాలా వద్దా, ఇప్పుడు రేటు ఎలా ఉంది పచ్చిమిర్చి అనేసి అయితే ఏ రకానికి డిమాండ్ ఉంది ఏమిటి అనేసి అయితే చాలామంది రైతు సోదరులు ఫోన్ చేయటం, కామెంట్ రూపంలో అడగటం జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులారా, మీరు ఎక్కడా కూడా వీడియో స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయటం మటుకు మర్చిపోవద్దు. చూసిన వాళ్ళలో కనీసం యావరేజ్న వంద మంది చూశారంటే దాంట్లో ఒక నలభై మంది యాభై మంది లైక్ చేస్తున్నారు, పదిహేను మంది ఇరవై మంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. అందరూ పూర్తి స్థాయిలో లైక్ చూసిన ప్రతి రైతు సోదరుడు ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మేము ఇంట్రెస్ట్గా బాగా ఇష్టంతో ఆసక్తిగా మీకు మరిన్ని విషయాలు చేయడం జరుగుతుంది. కాబట్టి లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు ఏదైనా మాకు సలహా సూచన ఇవ్వాలి అనుకుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎందుకంటే మీ ప్రాంతంలో మిరపదాట్లు ఎలా ఉన్నాయి, దిగుబడులు ఏ విధంగా వస్తున్నాయి, అసలు పరిస్థితి ఏమిటి, రైతు ఆలోచన విధానం ఏ విధంగా ఉంది, మరి వచ్చే సంవత్సరం మిరపదాట్ల పరిస్థితి ఏమిటి, ఇప్పుడు పండించిన మిరపకాయల పరిస్థితి ఏమిటి అనేసి అయితే మీరు కామెంట్ రూపంలో కనుక చేశారంటే, అలాగే మనం మిగతా తోటి రైతు సోదరులు ఈ వీడియో చూస్తారు కాబట్టి వాళ్ళకు కూడా అర్థమవుతుంది కామెంట్లలో ఎవరెవరు ఏం పెడుతున్నారు, ఏ ప్రాంతంలో మిరపతోటలు ఏ విధంగా ఉన్నాయి, రైతుల ఆలోచనలు ఎలా ఉన్నాయి అనేసి. మరి కనుక మనం కనుక చూసుకుంటే మరి పచ్చిమిర్చి రేట్లు అది రైతులు అడుగుని చెప్పాం కదా. రేపు కనుక చూసుకుంటే గత సంవత్సరం కనుక చూసుకుంటే ఇదే టైంలో దగ్గర దగ్గర లక్ష యాభై వేలు, లక్ష అరవై వేలు, లక్ష డెబ్బై వేలు, లక్ష ఎనభై వేలు ఇట్లా రావడం అయితే జరిగింది. కానీ ఇప్పుడైతే ఎక్కువ వస్తే ముప్పై ఐదు వేలు, తక్కువ వస్తే ఇరవై ఐదు వేలు. ఈ వారంలో ఆ విధంగా నడిచింది ఈ జనవరి నెల లాస్ట్ వారం. అంతకుముందు కనుక చూసుకుంటే పదిహేను వేలు, ఇరవై వేలు, పదివేలు అలా వచ్చాయి. కానీ జనవరి వారం లాస్ట్ వారం కనుక చూసుకుంటే ఎక్కువ ముప్పై ఐదు వేలు, అంతకుమించి అయితే కొత్త కాయలు అయితే రాలేదు. మరి రేపు రా ఈరోజు ఫిబ్రవరి మొదటి తారీఖు మిర్చి ఆది ఆదివారం మిర్చి ఆడి సెలవు. మరి రేపు రెండో తారీఖు అయితే మిర్చి యార్డు ఓపెన్ ఉంటుంది. మరి రేపు ఎన్ని బస్తాలు రావచ్చు? శని ఆది రెండు రోజులు బేరాలు లేవు కదా, సెలవు కదా. శుక్రవారం కూడా చాలామంది తక్కువ తీసుకొచ్చారు బేరానికి, సోమవారం చూద్దాంలే అనేసి అయితే అనుకోవచ్చు. అయితే రేపు సోమవారం కూడా మనం ఊహించినట్టు లక్ష బస్తాలు, లక్ష ఇరవై వేల బస్తాలు, తొంభై వేల బస్తాలు అయితే రావడానికి అవకాశం లేదు. ఎందుకంటే ఇక్కడ విస్తీర్ణం తక్కువ ఉంది, మిర్చి విస్తీర్ణం, దిగుబడి అంత మాత్రంగానే ఉన్నాయి కాబట్టి ఇంకా కోతలు కూడా స్టార్ట్ కాలేదు కాబట్టి, పూర్తి స్థాయిలో కాలేదు కాబట్టి ఏదైనా వస్తే ఒక అరవై వేలు, అరవై ఐదు వేలు ఆ రేంజ్లో వస్తాయేమో అనుకుంటున్నాం. ఏదైనా అరవై వేలు నుంచి డెబ్బై వేలు మధ్యలో వేసుకోవచ్చు. ఎందుకంటే ఒక అంకె మనం చెప్పేటప్పుడు నిక్కచ్చిగా గిర్ర గీసి, ఈ గిర్ర ఇట్లా గీసి ఇట్లా పోస్ట్లో పెట్టి చెప్పలేము ఇంతవరకే అని. ఎందుకంటే రైతుల ఆలోచనను బట్టి, పరిస్థితులను బట్టి, మిర్చి మార్కెట్ని బట్టి రావడం జరుగుతుంది. ఒకవేళ కళ్ళాల్లోనే టాప్ రేట్ కొన్నారనుకోండి, మిర్చి ఆ రేటు కళ్ళాల్లోనే కొన్నారనుకోండి, అప్పుడు కళ్ళాల్లోనే అమ్ముకుంటారు రైతు సోదరులు. యార్డుకు వచ్చి ఈ ఖర్చులను భరాయించాల్సిన అవసరం లేదు కదా. ఇటు తొక్కుడు కూలి కానీ, గోతం ఖరీదు కానీ, మరి ట్రాన్స్పోర్ట్, లారీ ట్రాన్స్పోర్ట్ కానీ, మళ్ళీ మిర్చి కమిషన్ పట్టుకొచ్చిన దిగుమతి కూలి, మరి మిర్చి కొట్టోళ్ళకి కమిషను, ఈ ఖర్చులన్నీ అవసరం లేదు కదా. గుంటూరు పడే రేటు ఇక్కడ పడుతున్నప్పుడు కళ్ళంలోనే అమ్ముకుంటున్నాం కదా. కళ్ళానికి గుంటూరు రేటుకి దగ్గర దగ్గర ప్రాంతాన్ని బట్టి, పరిస్థితిని బట్టి ఎనిమిది వందల నుంచి పన్నెండు వందల రూపాయల వరకు అయితే తేడా ఉంటుంది. ఎందుకంటే ఒక్కొక్క ఊరిలో బస్తాకి తారం కేజీ తీసేస్తారు, లేకపోతే కేజీన్నర తీసేస్తారు. కొన్ని కొన్ని ఊర్లలో కింటాకి ఇన్ని కేజీలు ఎన్ని బస్తాలైనా మాకు సంబంధం లేదనేసి ఇట్లా తీసేస్తారు. అంటే పరిస్థితిని బట్టి. అందుకే నేను ఎనిమిది వందల నుంచి పన్నెండు వందల రూపాయలు చెప్పింది. దగ్గర ప్రాంతం వాళ్ళకైతే ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, మధ్యలో ఉన్న వాళ్ళకి వెయ్యి రూపాయలు, కొద్దిగా దూరం ఉన్న వాళ్ళకైతే పన్నెండు వందలు, దాన్ని బట్టి ఉంటుంది. అందుకనే ఎనిమిది వందల నుంచి పన్నెండు వందలు అయితే మనం చెప్పుకోవడం జరుగుతుంది. మరి రేపు సోమవారం కనుక చూసుకుంటే ఏదైనా అరవై వేల నుంచి డెబ్బై వేల బస్తాల వరకు రావడం జరుగుతుంది. మరి మిర్చి మార్కెట్ స్పీడ్గా ఉంటుందా, స్లోగా ఉంటుందా, స్టడీగా ఉంటుందా అంటే సోమవారం ఎప్పుడైనా సరే వ్యాపారస్తులు కొనుగోలు చేయడానికి వచ్చినప్పుడు కొద్దిగా నిదానంగా ఉంటారు. స్టార్టింగ్ ఒక పది నిమిషాలు పావు గంట నిదానంగా ఉంటారు. తర్వాత వాళ్ళకి విషయం అర్థమవుతుంది, యార్డుకి ఎన్ని బస్తాలు వచ్చాయి, ఏ రకాలు ఎక్కువ వచ్చాయి, ఏ క్వాలిటీలు ఎక్కువ వచ్చాయని వాళ్ళ ఒక అంచనాకు వచ్చినప్పుడు వాంటింగ్ డిమాండ్ వాళ్ళకి గనక ఆర్డర్ కనుక ఉన్నది అంటే ఖచ్చితంగా రేట్ పెంచి పెట్టి కొనడానికి అయితే అవకాశం ఉంటుంది. ఏదైనా సరే రేపు సోమవారం ఎంతో కొంత సరే మరీ దిగజారిపోకుండా ఎంతో కొంత ఒక నాలుగు వందల నుంచి ఆరు వందలు ఏడు వందల వరకు అయితే రేటు పెరుగుతుందనేసి అనిపిస్తుంది. అమాంతం పదిహేను వందలు రెండు వేలు అయితే పెంచరు, కానీ రేపు ఒక నాలుగు వందల నుంచి ఏడు వందల దాకా అయితే రేటు పెరిగిద్దేమో అనేసి అయితే అనిపిస్తుంది. ఎందుకంటే సోమవారం కాబట్టి మంగళవారం పరిస్థితి, సోమవారం పరిస్థితిని బట్టి మంగళవారం కొనుక్కోవచ్చులే అనేసి అటు వ్యాపారస్తులు ఆలోచన చేస్తుంటారు, అటు రైతు సోదరులు కూడా ఆలోచన చేస్తుంటారు. ఇంకొక విషయం ఏంటంటే మనకి పచ్చికాయ తెగుతుంది కాబట్టి పండుగ రావడానికి కొద్దిగా ఆలస్యం అవుతుంది. పచ్చికాయ కనుక చూసుకుంటే కొన్ని కొన్ని రకాలు నలభై రూపాయల నుంచి నలభై రెండు రూపాయల వరకు నడుస్తున్నాయి. అంటే అది ఏరియాని బట్టి, ప్రాంతం బట్టి, బాట ఫెసిలిటీని బట్టి, కాయ నాణ్యతను బట్టి, తోటను బట్టి ఉంటుంది. కొన్ని కొన్ని రకాలు నలభై రూపాయలు నడుస్తున్నాయి, కొన్ని కొన్ని రకాలు నలభై రెండు రూపాయలు కూడా నడుస్తున్నాయి. కాకపోతే నన్ను నిన్న ఒక రైతు అడిగాడు, పచ్చికాయకి డిమాండ్ వస్తుందా అన్న అనేసి, ఎంత రేటు పెరుగుతుందా అది అనేసి. ప్రస్తుతానికైతే పచ్చికాయ నలభై రెండు రూపాయలు నడుస్తుంది కాబట్టి నలభై రెండు రూపాయలు అంటే అది మామూలు విషయం కాదు. మనం కనుక ఒక నెల రోజులు వెనక్కి కనుక వెళ్తే పాతిక రూపాయలే నడిచింది, కానీ ఈ నెల గ్యాప్లో ఇరవై రూపాయలు పెరిగింది కేజీకి. పాతిక రూపాయల నుంచి నలభై రెండు రూపాయలకి వచ్చింది. అంటే దగ్గర దగ్గర ఇరవై మూడు రూపాయలు మనం పెరిగిందని చెప్పుకోవచ్చు, పద్దెనిమిది రూపాయల నుంచి ఇరవై రూపాయల వరకు. మరి ఇది పెరిగి నలభై రెండు రూపాయల నుంచి ఏమన్నా నలభై ఐదుకి యాభైకి పోద్ది అనేసి రైతు సోదరులు ఫోన్ చేసి అడుగుతున్నారు. అయితే యాభై ఐదు అయితే నేను ఖచ్చితంగా చెప్పలేను, కానీ రైతు కనుక డిమాండ్ చేస్తే నలభై ఐదు రూపాయలు పోవడానికి అవకాశం ఉన్నది. రేపు సోమవారం అయినా మంగళవారం అయినా సరే రైతు కనుక డిమాండ్ చేసి నా కాయ చూడండి ఎలా ఉందో, నా మిరపతోట చూడండి ఎలా ఉందో, కాయ రంగు కానీ అంటే కాయ నాణ్యత కానీ, పొడవు కానీ, లావు కానీ, దాని షైనింగ్ కానీ చూడండి ఎలా ఉందో మీరు చూడండి అని రైతు కనుక కొద్దిగా డిమాండ్ కనుక చేస్తే నలభై ఐదు రూపాయల వరకు పెట్టవచ్చు అనేసి అయితే నాకు అనిపిస్తుంది. యాభై రూపాయలు, యాభై ఐదు, అరవై అనేది అయితే మనం చెప్పలేము, కానీ అవకాశాలు అయితే ఉన్నాయి. ఆ రేటు యాభై రూపాయల ఆ స్థాయికి కూడా పోవడానికి అవకాశం ఎలా ఉన్నది అంటే, ఇప్పుడు మిర్చి రేటు వచ్చేసరికి దగ్గర దగ్గరగా ఏ రకమైనా సరే తక్కువలో తక్కువ పద్దెనిమిది వేల నుంచి ఇరవై ఐదు వేల వరకు ఉంది. మనకు అందరికీ తెలుసు పద్దెనిమిది వేలు ఏ రకాలు అమ్ముతున్నాయి, ఇరవై ఐదు వేలు ఏ రకాలు అమ్ముతున్నాయి అనేసి. మనం పచ్చిమిర్చి త్రీ ఫోర్ వన్కి కోస్తారు, త్రీ ఫోర్ వన్ పచ్చిమిర్చి కోస్తారు, బంగారం కోస్తారు, మరి త్రీ ఫోర్ ఫైవ్ కోస్తారు, టాప్ గన్ కోస్తారు, ఆర్మర్ కోస్తారు, బుల్లెట్ కోస్తారు, కొంతమంది క్లాసిక్ కోస్తారు. ఇలా ఆరేడు రకాలు. ఈ రకాలు కాకుండా మనకు తెలిసిన రకాలు ఇవి, మనకు తెలియని రకాలు కూడా చాలా ఉన్నాయి. కాబట్టి ఈ రకాలు రేటు దగ్గర తక్కువలో తక్కువ పద్దెనిమిది వేల నుంచి ఇరవై ఐదు వేలు మధ్యలో ఉంది. పద్దెనిమిది వేల రకాలు మనకు తెలుసు, పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేల ఐదు వందల రకాల ఆర్మరు క్లాసిక్. మరి బంగారం బుల్లెట్ కనుక చూసుకుంటే ఇరవై మూడు వేలు, ఇరవై రెండు వేలు, ఇరవై నాలుగు వేలు. మరి three four one number five కనుక చూసుకుంటే ఇది ఇరవై ఐదు వేలు, ఇరవై ఆరు వేలు, ఒక రెండు మూడు వందల అటు ఇటు స్థాయిలో నడుస్తుంది. మరి టాప్ గన్ కూడా అలా అలాగే ఉంది, బుల్లెట్తో పాటు త్రీ ఫోర్ ఫైవ్ అయినా టాప్ గన్ అయినా. కాబట్టి ఈ రైతు సోదరులు క్యాలిక్యులేట్ చేసుకుంటారు, పచ్చిమిర్చి కోసుకుంటే ఎన్ని కే ఎన్ని కేజీలు పచ్చి ఎన్ని ఎన్ని కేజీలు పచ్చిమిర్చి అయితే ఒక కింటా అవుతుంది, ఎన్ని కింటాలు అయితే ఎండుమిర్చి ఒక కింటా అవుతుంది. సుమారు నాలుగు క్వింటాల పచ్చిమిర్చి అనుకో, ఎండు ఎండుమిర్చి వచ్చేసరికి కింటా అవుతుంది. అంటే రైతు సోదరులు కూడా క్యాలిక్యులేట్ చేసుకుంటారు, పచ్చిమిర్చి పచ్చిమిర్చి ఓహో నాలుగు కింటాలు కోస్తే మనం ఈ ఎండుమిర్చి వచ్చేసరికి కింటా అవుతుందా, ఈ నాలుగు కింటాల పచ్చిమిర్చికి మనకి ఎన్ని డబ్బులు వస్తున్నాయి, ఎండుమిర్చి అయితే ఇప్పుడు మార్కెట్ ఎట్లా ఉంది, ఈ మధ్యలో పెట్టుబడి ఏంది, కూలీలు ఏంది, ఈ ఖర్చులు ఏంది అనేసి రైతు కూడా క్యాలిక్యులేట్ చేసుకుంటున్నాడు. చేసుకొని దాన్ని బట్టి కొయ్యాలా వద్దా అని ఆలోచించుకుంటున్నాడు. ఎందుకంటే ఇటు ఈ సంవత్సరం పచ్చిమిర్చికి డిమాండ్ ఉంది, అలా ఎండుమిర్చికి డిమాండ్ ఉంది. ఇక్కడ ఏమవుతుందంటే ఎండుమిర్చికి భారీగా డిమాండ్ ఉంది, ఇంకా రేటు పెరగడానికి అవకాశం ఉందనేసి కొంతమంది రైతు సోదరులు అయితే పచ్చిమిర్చి కొయ్యడానికి ముందుకు వెనక్కి అడుగేస్తున్నారు. కొంతమంది రైతు సోదరులు పచ్చిమిర్చి కోద్దాంలే, ప్రస్తుతానికి రేటు ఈ రేటు నలభై రెండు రూపాయలు నడుస్తుంది కదా కోద్దాము, మళ్ళీ రేపు ఎండినాక రేపు పండు మళ్ళీ ఈ పండాలా, మళ్ళీ కోపించాలా, మళ్ళీ తాలుగాయలు ఏరాలా, పైన వాతావరణం ఎలా ఉంటుందో తెలియదు, ఈరోజు కళ్ళ ఎదురుగా మనకి మంచి రేటు ఉంది కదా ఈరోజు అమ్ముకుందాము చూద్దాము, మళ్ళా ఉంది కదా మళ్ళా తడిపెట్టి కొద్దిగా మందులు కొట్టి మళ్ళా కొద్దిగా గాపిద్దాము అనేసి కొంతమంది రైతు సోదరులు, అంటే ఒక్కొక్క రైతు సోదరుడు ఒక్కొక్క రకంగా ఆలోచిస్తుంటాడు. అది ఎవరి ఆలోచన అనేది ఒక్కొక్క రైతుకి ఒక్కొక్క విధంగా ఉంటుంది. కాబట్టి రైతు సోదరులారా, మీరు మీకున్న ఆలోచన మీ మీ గ్రామ ప్రాంతాల్లో కానీ, మీ మండల ప్రాంతంలో కానీ, మీ చుట్టుపక్కల కానీ రైతుల ఆలోచనలు అటు పచ్చిమిర్చిలో ఏ విధంగా ఉంది, ఇటు ఎండుమిర్చిలో ఏ విధంగా ఉందనేస్తే మీరు కామెంట్ రూపంలో అయితే తెలియజేయచ్చు. కొంతమంది రైతు సోదరులు అయితే అన్న నేను మిరపకాయలు కోస్తున్నాను, ఏసీలో పెడదాం అనుకుంటున్నాను, ఏమిటన్నా అనేసి చాలామంది రైతు సోదరులు అయితే అడుగుతున్నారు. అయితే ఇక్కడ నేను ఒకటి చెబుతాను రైతు సోదరులకి, రైతు సోదరులారా, పూర్తిగా మీరు మీ కాయలు అమ్ముకోవాలో వద్దనేది పూర్తిగా మీ వ్యక్తిగత నిర్ణయం. ఇటు నేను చెప్పానో లేకపోతే ఇంకొక వ్యక్తి చెప్పాడు లేకపోతే ఇంకొక వ్యక్తి చెప్పాడు అనేది కాదు, పూర్తిగా మీ నిర్ణయం. ప్రస్తుతం అయితే పద్దెనిమిది వేల నుంచి ఇరవై ఐదు వేల వరకు అయితే మార్కెట్ నడుస్తుంది, అది రకాలను బట్టి. కాబట్టి మీరు ఏ రకం వేశారో ఒకసారి మీ మార్కెట్ ఆలోచించుకొని తర్వాత ఏసీలో పెట్టాలి అనుకుంటే ఒకటి, కళ్ళంలో అమ్ముకున్న దానికి ఏసీలో అమ్ముకున్న దానికి తేడా చూసుకోండి, ఖర్చులు తేడా చూసుకోండి, అలాగే మీ కాయల నాణ్యతను కూడా పరిశీలించుకోండి. ఈ రెండు పరిశీలించుకొని ఖర్చుల నాణ్యతను కనుక చూసుకొని దాన్ని బట్టి మీరు ఇప్పుడు అమ్ముకుంటే మంచిదా, ఏసీలో పెట్టుకుంటే మంచిదా. ఒకవేళ ఏసీలో మీరు పెట్టారు అంటే ఇప్పుడు అమ్మలేరు నాకు తెలిసి.
మీరు దగ్గర దగ్గర మళ్ళీ June, July, August, September, October, November, December ఇట్లా ఆరేడు నెలలు ఎదురు చూడాలి. కానీ ఈరోజు కనుక చూసుకుంటే, ఈరోజు కళ్ళంలో కనుక చూసుకుంటే ముందు మన కళ్ళ ఎదురుగా అయితే ఒక సం లాభం కానొస్తుంది మనకి. మరి ఏసీలో పెట్టిన తర్వాత మనం ఎప్పుడు అమ్ముతామో తెలియదు, మార్కెట్ ఎలా ఉంటుందో తెలియదు. కాబట్టి ఏసీలో పెట్టిన తర్వాత ఆలో ఓపిక బట్టి ఓపిక శక్తి ఉండాలి. అలాగే ఆ ఓపిక శక్తితో పాటు మన కుటుంబ ఆర్థిక పరిస్థితులు కూడా మన రైతు సోదరులకు సహకరించాలి. అదొక విషయం గుర్తుపెట్టుకోండి. అంటే అందరి రైతులకి ఒకే విధంగా ఉండరు. ఒక్కొక్క రైతుకి ఒక్కొక్క రకమైన సమస్యలు, ఒక్కొక్క రకమైన బాధ్యతలు, ఒక్కొక్క రకమైన బాధలతోటి ఉంటాడు. కాబట్టి అందరి రైతులకు ఒకే విధంగా ఉండదు, అందరి రైతుల పరిస్థితులు ఒకే విధంగా ఉండదు. కాబట్టి మీరు అమ్ కళ్ళంలో అమ్ముకోవాలా, యార్డుకి తీసుకెళ్ళి అమ్ముకోవాలా, లేకపోతే ఏసీలో పెట్టి అమ్ముకోవాలా అనేసి అయితే అది మీ పూర్తిగా కుటుంబ వ్యక్తిగత ఆర్థిక నిర్ణయాల బట్టి, మీ స్థితిగతులను బట్టి ఉంటుంది రైతు సోదరులారా. దాన్ని బట్టి మీరు నిర్ణయం తీసుకోండి. ఇంకొక విషయం ఏమిటంటే, చాలామంది రైతు సోదరులు నిన్న నాకు రైతు కామెంట్ పెట్టాడు, అన్నా నేను నా కాయలు పదహారు వేల ఐదు వందలకి కళ్ళల్లోనే అమ్ముకున్నాను. ఆ రోజు గుంటూరులో ప పదిహేడు వేల ఐదు వందలు పద్దెనిమిది వేల మధ్యలో కాయల నాణ్యతను బట్టి పడిందన్న. నాకైతే ఈ కాయలు నేను గుంటూరు తీసుకెళ్తే ఈ పదహారు వేల ఐదు వందలే పడతాయేమో అనిపించినది. నేను నాకు కళ్ళంలోనే అడిగారు, పదహారు వేల ఐదు వందలకి కళ్ళంలోనే ఇచ్చేసాను. కానీ నా కాడ కొన్న వ్యాపారస్తుడు గుంటూరు యార్డుకి తీసుకెళ్ళి అమ్ముకున్నాడు, అవి పదిహేడు వేలే పడ్డాయి అన్న అన్నాడు. అంటే చూడండి, కళ్ళంలో పదహారు వేల పదహారు వేల ఐదు వందలకు కనుక కొనుగోలు చేస్తే గుంటూరుకి వెళ్ళి అమ్ముకోవాలంటే కనీసం ఎట్టలేదన్నా పదిహేడు వేల ఐదు వందల నుంచి పదిహేడు వేల ఎనిమిది వందలు మధ్యలో అమ్ముకుంటే సొమ్ములు అవుతాయి. కానీ పదిహేడు వేల ఏడు వందలు పదిహేడు వేల ఎనిమిది వందలు పైన కనుక అమ్ముకుంటే ఎంత అమ్ముకుంటే అంత లాభం వస్తుంది. కానీ ఇక్కడ పదహారు వేల ఐదు వందలకి కళ్ళంలో కొని పదిహేడు వేల పదిహేడు వేలకి యాడ్లు అమ్మాడంటే అప్పుడు కింటాకి దగ్గర దగ్గర ఐదు వందల నుంచి ఏడు వందల రూపాయలు ఆ వ్యాపారస్తుడికి నష్టం వచ్చింది. అదే రైతు ఆశకు పోయి మిర్చి యార్డులో కనుక అమ్ముకుంటే ఈ కింటాకి ఆరు వందలు ఏడు వందల ఖర్చు రైతు నెత్తిన పడ పడేదే కదా అది. కాబట్టి ఆ విధంగా అయితే ఉంటుంది. కాబట్టి మీరు మీ కాయల నాణ్యతను బట్టి, గ్రేడింగ్ని బట్టి, ఏసీ క్వాలిటీని బట్టి మీరు మీ కాయల విషయంలో మీరే పూర్తిగా పూర్తిగా స్వేచ్ఛాధికారం రైతులదే. ఒకరు నేను చెప్పానని ఇంకోళ్ళు చెప్పానని కాదు. అట్లా అని మీ పక్క రైతు ఏసీలో పెడుతున్నాడు అనేసి నేను పెడతానని ఆ రైతుతో పోటీ పడటం, లేదా మన కాయల కంటే పక్క రైతు ఒక వంద పెచ్చు పెట్టాడు మనకెందుకు పెచ్చు పెట్టట్లేదు వంద అనేసి అతని మీద అలిగి మన అమ్మకాన్ని ఉండటం, ఇలాంటి చర్యలు ఎప్పుడూ తీసుకోవద్దు. ఒకవేళ మీరు అమ్మాలి అని ఫిక్స్ అయితే మటుకు కళ్ళంలో అమ్ముకోవడం నయ్యం. ఎందుకంటే గుంటూరు మిర్చి యార్డులో పడుతున్న రేట్లు ఇప్పుడు మిర్చికి డిమాండ్ ఉంది, రోజు రోజుకు రేటు పెరుగుతుంది. కాబట్టి గుంటూరు మిర్చి యార్డులో పడే రేట్లు దాదాపుగా వ్యాపారస్తులు కళ్ళల్లోనే కొనుగోలు చేయడం జరుగుతుంది. ఎందుకంటే వ్యాపారస్తులు కొంతమంది నిలవ పెట్టుకునే వాళ్ళు ఉంటారు ఏసీలు. నిలవ పెట్టుకునే వాళ్ళు ఏసీలో ఏమవుతుందంటే కొంతమంది గుంటూరు యార్డ్లో కొంటారు, కొంతమంది రైతుల దగ్గరకు వచ్చి కొంటారు. అది ఎక్కువగా ఏసీలో నిలవ పెట్టుకోవాలి అనుకున్న వ్యాపారస్తులు ఏమో యార్డ్లోకి వచ్చి కొంటారు. మనం ట్రేడింగ్ చేద్దాంలే, ఈరోజు ఈ బండి అమ్మి రేపు అమ్మి ఎల్లుండి రైతులకి కాయలు ఇద్దాం డబ్బులు ఇద్దాం అనుకున్న వాళ్ళు కళ్ళల్లో కొంటుంటారు. అంటే పరిస్థితిని బట్టి ఈ విధంగా అయితే నడుస్తుంది. కాబట్టి రైతు సోదరులారా, మీరు ఇప్పుడు దాకా నేను చెప్పింది విన్నారు కాబట్టి మీ మనసులో ఏదో ఒక ఆలోచన ఈ పాటికి వచ్చే ఉంటుంది, ఖచ్చితంగా రాకుండా అయితే ఉండదు. కాబట్టి మీకు వచ్చిన ఆలోచనని అది మంచి అయినా సరే చెడైనా మీరు నన్ను సమర్థించుతూ ఒక కామెంట్ పెట్టినా నేను సంతోషంగా తీసుకుంటా, లేదా నా నేను చెప్పిన వీడియోని ఇప్పుడు దాకా చూసి మీరు ఏదైనా విమర్శతో ఒక కామెంట్ పెట్టినా కానీ దాన్ని నేను సంతోషంగానే తీసుకుంటా. విమర్శనైనా సరే ఇటు అభినందించినట్టు కామెంట్ పెట్టినా కానీ నేను రెండు కూడా సంతోషంగా తీసుకుంటాను. ఎందుకంటే విమర్శించినట్టు ఏదైనా కామెంట్ పెడితే దాన్ని నేను రెక్టిఫై చేసుకుంటాను. ఆహా ఓకే, నేను ఇలా మాట్లాడానా, ఇలా మాట్లాడకూడదా, దీనికి ఇంకా మనం బెస్ట్గా ఏదైనా రైతులకు మంచి సలహా ఇవ్వాలా అంటూ నా వంతు సహాయం అయితే రైతు సోదరులకు చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు కూడా ఈ వీడియోని ఇప్పుడు దాకా ఓపికతో చూసినందుకు మీకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.